యేసు రక్తములో కడుగబడి ఆయన సొత్తుగా మార్చబడిన పరిశుద్ధులైన దేవుని బిడలందరికీ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 2, 3 వచనాలు నేను చదువుతూ ఉన్నాను, ఆలకించండి. నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచి తిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఎంత అద్భుతమైన సన్నివేశం మరి అపొస్తలుడైన యోహాను గారు ఇక్కడ చూస్తూ ఉన్నాడు. కొత్త ఆకాశము కొత్త భూమి ఆయన చూచినట్లుగా మొదటి వచనంలో చూస్తున్నాం. అయితే మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయాయి. ఆ తర్వాత జరుగుతున్నటువంటి సన్నివేశమును యోహాను భక్తుడు కన్నులారా చూచి వ్రాసి ఉన్నాడు. మొదటి అంశం ఏంటంటే, నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచాడు. రెండవది ఏంటంటే, దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నట్లుగా, ఆయన వారితో కాపురం ఉన్నట్లుగా, వారు ఆయన ప్రజలై ఉన్నట్లుగా, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉంటాడు. ఈ నూతన ఆకాశము నూతన భూమిలో మీరు నేను ఏ విధమైన చీకు చింత లేకుండా హాయిగా జీవించాలనుకుంటే మనము తప్పకుండా క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధ ప్రవర్తన కలిగి పరిశుద్ధులుగానే మనం ముందుకు కొనసాగవలసిన అవసరత ఎంతైనా ఉన్నదని గమనించుదాం. ఇప్పుడున్న ఈ భూమి ఈ ఆకాశము గతించిపోయే కాలము వస్తూ ఉన్నది. కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, నేడే ప్రభువును అంగీకరించి ప్రవర్తన మార్చుకొని మారు మనసు పొందుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. వందనాలు.